ఏమా?
మొత్తం వచ్చేస్తుంది. అంటే మేము చేసినా బయట వాళ్ళు చేసినా ఒకటే. ఇప్పుడు కాల్ బుక్ అవుతుంది అది మాట. కాల్ బుక్ చేస్తే పైనుంచి ఐటమ్స్ వస్తుంది, కంపెనీ నుంచి బుక్ అయినట్టు. ఈ నెంబర్కి కాల్ చేయండి, చూసుకోండి, అది తీసుకోండి,
మీరు చూడాలా ఏమైనా కంప్లైంట్స్ ఉన్నదంతా. ఓకే ఓకే, ఎందుకంటే ఏమైనా కంప్లైంట్స్ ఉంటే మనం కంపెనీకి ఇప్పుడే చెప్తాం కాబట్టి.
చెకింగ్ చేస్తాను అది.
చేసుకోండి చేసుకోండి, అందుకే నేను తీస్తున్నాను. ఓకే కదా? ఈ పైప్ 6 ఇంచెస్కి సూట్ అవుతుంది కదా.
అలా పెడతారు,
30 ఇంచెస్కి పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ఓకే.
అది ఇటు కావాలి ఇటు కావాలి, అది మీరు చూసుకోవాలి. ఇది 60 చిమ్నీ వచ్చింది, ఈ హైట్లో ఇలా వస్తుంది. ఇటు జరపాలా ఇటు జరపాలా, పైప్ ఎటు కావాలంటే ఇటు జరుగుతుంది. ఈ స్ట్రైట్లో అంటే నీట్గా ఇలా బెండ్ అవుతుంది అన్నమాట. ఒకసారి చూపిస్తాను, ఇలా ఫిట్ చేసిన ఇదిగోండి, దాని ఇది కరెక్ట్గా ఇలా పైప్ వెళ్ళాలంటే ఇక్కడ వేసుకోవాలి మనం. ఇక్కడ వేసుకుంటే బ్యాక్ సైడ్
అది 43 ఇంచెస్ ఉంది, అంటే 1 ఇంచు తగ్గుతుంది చూడండి.
43.
పైప్ మొత్తం పెట్టాలి సార్.
అటువైపు పెట్టేద్దామంటారా? పెట్టేసి. ఆ టేప్ చాలా తిన్నగా ఉంది కదా. అల్యూమినియంది అయితే హీట్ తట్టుకుంటుందని.
అల్యూమినియం సార్ ఇది.
అంతే. పక్షులు పీకేస్తాయని స్క్రూ మాత్రం ఉపయోగిస్తాం. కానీ టేప్ వేయాల్సిన అవసరం
టేప్ కూడా వేస్తాను దీనిపైన.
ఓకే, ఎక్కువ రౌండ్స్ వేసేదానివల్ల నిలబడి ఉంటుంది.
ఫేసింగ్ డౌన్ పెడతాను, వర్షం పడ్డా కానీ డౌన్
అవుతుంది.
అంతే, కరెక్ట్గా వచ్చింది.
ఓకే, సెట్ అయిపోయింది అంతే.
ఫేసింగ్ డౌన్ పెట్టాను.
ఎస్, అదే మిడిల్కి సెట్ చేసుకున్నాం మనం.
మీరేమో కింద సిమెంట్ వేసుకుంటే పైప్ ఇలాగ పోయినాయి. చెకింగ్ చేసుకున్నాను
ఈ బాక్స్ వరకే ఇది ఉంది. చెక్ చేసుకున్నాం. చెకింగ్.
అంతా డైరెక్షన్.
బబుల్ కూడా మిడిల్కి ఉంది, బబుల్ కూడా మిడిల్కే ఉంది,
ఓకే.
లెవెల్ కూడా బాగానే. ఓకేనా? ఎప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకుంటామో అప్పుడు చిమ్నీ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత ఇలాగా ఈ హ్యాండ్ ఇలా 1 1 వచ్చేప్పటికి పాలు, టీ, కాఫీలు. ఇలా అంటే 2, 2 వచ్చేప్పటికి డైలీ కుకింగ్, రైస్, కర్రీస్, పులుసులు అలాంటివి. 3 వచ్చేప్పటికి డీప్ ఫ్రైలు, మటను, చికెను ఫ్రైలు, ఆయిల్కి సంబంధించిన మొత్తం 3 heavy food.
Okay.
Light manual కానీ ఇది ఇలాగా మాన్యువల్గా ఆఫ్ చేసుకోవడం లైట్.
ఓకే.
తర్వాత ఇలా అంటే 2కి రాదు, ఇది ఆఫ్ మోడ్. ఇలా అంటే 2కి రాదు, ఆఫ్ మోడ్. మనం 2 కావాలంటే ఇలా ప్రెస్ చేసుకోవడం, టచ్ వర్కింగ్ కూడా ఉంటుంది.
అంటే ఇలా అంటే 2 ఎందుకు రాదు?
ఇది ఆఫ్ మోడ్,
ఆఫ్ మోడ్లో ఉంది. ఓకే.
ఓన్లీ ఫార్వర్డ్ మోడ్లోనే 1 2 3 1 2 3 1 2 3.
ఓకే.
ఇలా అంటే 1 టైం అంటే నిదానంగా ఆగుతుంది, ఒక 2 మినిట్స్ తర్వాత 2లో ఉంటే, 1లో ఉంటే 1 మినిట్ తర్వాత ఆగుతుంది, ఇంకోసారి అంటే వెంటనే ఆగిపోతుంది.
ఓకే.
ఇప్పుడు మాన్యువల్గా అయితే ఇది పవర్ ఆన్ చేసుకోవడం, పవర్ ఆన్ చేసాం. 1 కావాలా, 2 కావాలా, 3 కావాలా మనం ప్రెస్ చేసుకోవడం, లేకపోతే ఇలా అన్నా మార్చుకోవడం.
ఓకే.
ఆన్ చేసి మాన్యువల్గా ఆన్ చేసుకోవడం.
ఓకే.
ఇది లైట్. ఇది వచ్చేప్పటికి ఆటో క్లీన్ అంటారు. 1 మంత్కి ఒకసారి సెల్ఫ్ క్లీనింగ్. జస్ట్ దీన్ని అలా పట్టుకొని హోల్డ్ చేసి పట్టుకుంటే 9 పడుతుంది.
మనం అది టచ్ చేయకపోయినా సెల్ఫ్ క్లీనింగ్ అవుతుందా?
ఏ సార్
సెల్ఫ్ క్లీనింగ్ అది టచ్ చేయకపోయినా సెల్ఫ్ క్లీనింగ్ అవుతుందా?
టచ్ చేయమన్నా టచ్ చేయాలి సార్. ఆఫ్ అయిపోయేసిన తర్వాత మనం వంటలు ఎలా వాష్ చేసుకుంటాం అలా వాష్ చేసుకోవాలి. మీకు ఈ ప్రాసెస్ పెట్టినప్పుడు ఏం లేదు, ఈ క్లీనింగ్ సెల్ఫ్ క్లీనింగ్ ఒక 20% అవుతుంది. ఈ కింద చూడండి, ఈ వైట్ స్టిక్కర్ ఉంది చూసారా, ఇది హీటింగ్ కాయిల్. ఈ ప్రాసెస్ పెట్టినప్పుడు ఇది ఓవర్ హీట్ అయిపోతుంది అనమాట. హీట్ అయిపోయినప్పుడు దీని దాటి దీనికి ఆయిల్ పట్టు ఉంటుంది కదా, అది క్లియర్ అయ్యి ఈ ట్రైలాగా వస్తుంది.
ఓకే. ఆహా.
ఈ దీనికి ఈ స్టిక్కర్ ఉంటే ఈ ట్రైలో ఉంటుంది, లేకపోతే ఉండదు.
ఓకే.
అది ఎన్ని మంత్స్ అయినా కానీ అది.
ఓకే.
ఇది సెల్ఫ్ క్లీనింగ్ మనం చేసుకునేది. 1 ఇయర్కి వచ్చి కంపెనీ ఛార్జ్ చేయించుకోవాలి. జస్ట్ అవుటర్ సరౌండింగే క్లియర్ అవుతుంది, లోపల ఫ్యాన్ ఉంది కదా అది క్లియర్ అవ్వదు. ఫ్యాను మోటార్ ఆ చుట్టూరు క్లియర్ అవ్వదు.
క్లీన్ అవ్వదు. అప్పుడు ఏం చేయాలి అది క్లీన్ కావాలని?
1 ఇయర్కి క్లీనింగ్ కాల్ బుక్ చేశారు, ఇప్పుడు కాల్ బుక్ చేస్తున్నారు చూసారా, అలా క్లీనింగ్ బుక్ చేసుకుంటే కంపెనీ నుంచి వచ్చి క్లీనింగ్ చేస్తారు. క్లీనింగ్ ఛార్జ్ ఉంటుంది 1450 ఉంటుంది 1 ఇయర్కి.
ఎంత ఉంటుంది?
1 ఇయర్కి ఒకసారి చేయించుకోవాలి, అప్పుడే మనకు మోటార్ వారంటీ క్లెయిమ్ అవుతుంది.
ఇక్కడ 8th point ఉంటుంది చూడండి, రొటీన్ మెయింటెనెన్స్, అప్పుడు వారంటీ క్లైమింగ్ అని ఉంటుంది. 8th point.
అట్లుంటేనే వారంటీ క్లెయిమ్ అవుద్దా?
అవును,
ఇయర్లీ 1400 చెల్లించాలి లెక్క
చెల్లించిన మనం మోటార్ సరౌండింగ్ క్లీనింగ్ ఉండాలి. 2 hours పట్టింది. కెమికల్లో క్లీన్ చేస్తారు వచ్చి, ఏ పార్ట్కి ఆ పార్ట్ ఓపెన్ చేసి మొత్తం క్లీన్ చేస్తారు,
చేస్తారు. అది చేస్తేనే వారంటీ క్లెయిమ్ అవుద్ది మోటార్ వర్క్, లేకపోతే క్లెయిమ్ చేయలేం.
క్లైమ్ అవుతుంది. దేనికి? మోటార్ వరకు క్లైమ్ చేయాలి.
పడితే వన్ ఏదైనా ఒక సంవత్సరం గ్యాప్ పడితే చేయించుకుంటా.
అప్పుడు మళ్ళీ ఏదో ఉంటుంది ప్రాసెస్. 1 year 1 year ఇప్పుడు 1 ఇయర్కి చేయించుకున్నారు, ఈ మధ్యలో మోటార్ పోతే పీస్ టు పీస్ చేంజ్ చేస్తారు. అలా మెయింటైన్ చేసుకుంటూ వస్తే ఎన్ని ఇయర్స్ ఇచ్చాడు అన్ని ఇయర్స్.
ఆఫ్ కోర్స్ నేను అనేది 12 ఏళ్ళు ఇచ్చినారు మనకు. 12 ఏళ్లలో ఏదైనా ఒక సంవత్సరం మనం చేయించకుండా నిలిపామనుకుందాం.
అదంత ఐడియా లేదు సార్. ఒకసారి ఆఫీస్ కాల్, ఆఫీస్ నెంబర్ ఉంది కదా, ఆ కాల్ చేయండి, డౌట్స్ అడగండి, అంతే సార్. ఇది వచ్చేప్పటికి ఇక్కడ చిన్న రేక్ టైప్ లాస్ట్లో ఉంది చూసారా, వన్ సైడ్ ఇలా సెట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా సెట్ చేసుకుని రెండో సైడ్ ఇక్కడి నుంచి ఇలా ముందు నుంచి ఇలా అంటే వెళ్ళిపోతుంది. అలా సెట్ చేసుకోండి, చూసుకోండి, అయిపోయింది.
ఓకే
ఇంకా డౌట్స్ ఉంటే అడగండి. అది మాత్రం ఒకసారి కంపెనీని అడగండి, నాకు అంత ఐడియా లేదు.
ఓకే, thank you అమ్మా, చాలా thanks. మీకు 600 ఫోన్పే చేయనా?
నేను బిల్స్ అను రాసుకుంటాను, జాబ్ షీట్ రాసుకుంటాను.
కాల్ బుకింగ్ నేనేగా.